మనసు తలుగులాగా మెరవాలి. సరే, ఆ కలయికని ఈ హోరు టీం ఈనాటి కవిత్వ విమర్శ అనే అంశం మీద సదస్సుగా మరి తెచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఎంపలి నాగెళ్ళ రమేష్ రాసినటువంటి ఎంపలి అనే లేఖారూప విమర్శ పుస్తకాన్ని పరిచయం చేస్తాను. నాగెళ్ళ రమేష్ మనకి వడిసెల రాళ్ళు అనే నాణ్యలను కవిత్వంగా విసిరిగొట్టాడు. తరువాత తన దేశీయ నుడికారంతో అది గుండె లోతుల్లోంచి తన అమ్మ ప్రతీకగా ఉద్రాసి పూల చెట్టు అనే ఒక స్వచ్ఛమైన కవిత్వాన్ని రాశాడు. దాని కొనసాగింపుగా నల్లపొడిసే వన్నెకాడు అనే దాన్ని చాలా విస్తృతంగా తెలంగాణ మట్టి సౌరభాన్ని, తెలంగాణ భాషలోని సొబగుల్ని, అక్కడ ఉన్నటువంటి శ్రామిక జీవితాల్ని మరి ఆయన రాశాడు. ఆ నల్లపొడిసే వన్నెకాడు ఆయనే. అయితే ఈయన ఎంపలి పేరు పెట్టుకున్నాడు. ఎంపలి అనేది ఆయన తెలంగాణ సంస్కృతిలో ఒక విలువైనటువంటి చెట్టు. బతుకమ్మ పండుగప్పుడు చెరువు మట్టిని తీసుకొచ్చి అక్కడ గద్దె కట్టి ఆ గద్దె మీద ముందుగా మరి ఎంపలి రెమ్మల్ని గుచ్చి దాన్ని సంభావించిన తర్వాత ఆ చుట్టూరా మరి బతుకమ్మల్ని పేర్చి ఆడి పాడతారు. ఇప్పుడు ఈ ఎంపలి అంటే నాగెళ్ళ రమేష్ పెన్ను, విమర్శ అనే పెన్ను, దాని చుట్టూ పేర్చిన అందంగా పేర్చినటువంటి బతుకమ్మలు ఏంటంటే మన కవులు అన్నమాట, తెలుగు కవులు. సరే, నాగెళ్ళ రమేష్ది విశాలమైన హృదయం. తన కళానికి రెండు రాష్ట్రాలు అనే ఎల్లలు లేవు. ఎక్కడ నాణ్యమైన కవిత ఉన్నా సరే ఆయన కౌగిలించుకుంటాడు. ఎంత బాగా రాసావురా బిడ్డ అంటాడు. అతను మురిసిపోతాడు. కవిత్వం అంటే ఎంతో ఇష్టం, తెలంగాణ నుడికారం అంటే అంతకన్నా ఇష్టం. అట్లాగే కష్టపడేవాళ్ళు, చెమట జీవులు, దుఃఖం, ఒంటరితనం ఇట్లాంటివంటే ఆయన అసలు ఆగడు. కాబట్టి ఇందులో మనకి లేఖ రూప విమర్శ అన్నారు. లేఖలు మనకి ఎప్పుడో క్రీస్తుకు పూర్వం మెసపటోమియాలో ఒక ఒక లిపిలో అవి వచ్చాయని చెప్పి చరిత్రకారులు చెప్పారు. అది సెమిటిక్ లిపట. ఆ తరువాత మనకి ఠాగూర్ లేఖలు, శరత్చంద్ర లేఖలు, ఇక చలం లేఖలు, సంజీవదేవ్ లేఖలు రకరకాలుగా వచ్చాయి. మనకు సిపి బ్రౌన్ వందల లేఖలు మరి సేకరించారు. ఆ దాన్ని బంగోరే గారు వేయడం జరిగింది. అలాగే లేఖల్లో వస్తువు ఉంటుంది, వస్తువు ఏదో ఒకటి తీసుకుంటారు అందులో. కొందరు లేఖల్లో స్నేహాన్ని, వ్యక్తుల మధ్య స్నేహాన్ని చెప్తారు. కొంత జీవితం మీద వివేచన కొన్ని లేఖల్లో ఉంటుంది. భార్యాభర్తల అనురాగం, పరాం ప్రేయసి లాంటివి ఉంటాయి. కాబట్టి శ్రీశ్రీ రాసిన లేఖల్లో ఒక కవిత్వ విలువలు ఉంటాయి. చలం లేఖల్లో మరి ఒక నిజాయితీ ఉంటుంది. ఇట్లాగా చాలా లేఖలు మనకు వచ్చాయి. లేఖల్లో అంటే మన కవితా సంకలనాలు వేసినట్టు కూడా లేఖా సంకలనాలు కూడా వచ్చాయి. జ్వలిత గారు లేఖావలోకనం అని చాలామంది లేఖల్ని వేయడం జరిగింది. అందులో సావిత్రిబాయి పూలే లేఖ ఉంది, అబ్రహాం లింకన్ టీచర్ రాసిన లేఖ ఉంది, ఔరంగజేబు తన గురువు రాసిన లేఖ ఉంది. ఇలా జ్వలిత గారు వేసిన తర్వాత అమ్మకో లేఖ అని మడత భాస్కర్ గారు మరి ఆయన కూడా ఇటీవల ఒక సంకలనం తీసుకుని వచ్చారు. సరే, ఇప్పుడు లేఖల్లో విమర్శ అనేది ఒక పాయింట్, ఒక టిపికల్ పాయింట్ని ఏక అంశంగా లేఖల్లో చర్చించడం మన సంజీవ్ దేవ్ గారిలో కావచ్చు, లేదా ఇతర లేఖల్లో కావచ్చు. సింగిల్ ఫోకస్డ్ లైన్ ఒకటి తీసుకుంటారు, దాన్ని డిస్కస్ చేస్తూ ఉంటారు. ఇవి సాహిత్యపరమైనటువంటి విలువలు కలిగి ఉంటాయి. మనకి మార్క్వేజ్ కానివ్వండి, హరుకి మురకామి కానివ్వండి, వీళ్ళ రచనల్లో మనకి మ్యాజిక్ రియలిజం అనేది ఉండి పాఠకులు మరి దాని అర్థం కాకుండా వాళ్ళు ఏం చేశారంటే లేఖలు రాశారు. ఏడు వేలు లేఖలు రాశారట. ఆ ఏడు వేల లేఖలు చదివి మరి ఆయన పన్నెండు వందల మందికి ఎంతకో ఒక విలువైన సమాధానాలు లేఖల ద్వారా దాన్ని వివరిస్తూ మరి చెప్పడం జరిగింది. అట్లాగే రారా గారి లేఖలు ఉన్నాయి. రారా గారు కూడా సూదం జయరాం ఒక కథ రాస్తే అందులో కనకమ్మ అనే ఆవిడ చనిపోతుంది.
అంటే ఇప్పుడు ఆయన మార్క్సిస్ట్, ఒక అభ్యుదయం, ఒక ప్రగతి, ఒక శీల కాముకుడు కాబట్టి ఒక పాత్ర సమస్యతో ఉండి ఆ పాత్ర ఆ సమస్యను తీర్చుకోకుండా, పరిష్కారం చూపించకుండా ఆ పాత్రను నువ్వు ఎందుకు చంపేశావు అని చెప్పి మరి రారా గారు కూడా మరి చెప్పడం, లేఖల ద్వారా చెప్పడం జరిగింది. అలాగే ఆయన అలా కరెక్ట్గా లేఖల ద్వారా చెప్పడమే కాకుండా ఒక ఒక మంచి కథ తర్వాత ఆయన జయరాం గారు రాసినప్పుడు మళ్ళీ ఆయన అంతే పొగుడుతూ మంచి కథ రాశావని చెప్పి అనడం కూడా జరిగింది. ఇలాగా మనకి లేఖలు అనేవి మన సాహిత్యంలో ఉన్నాయి. నాగెళ్ళ రమేష్ ఇందులో లేఖ రూపం తీసుకున్నాడు. విమర్శ అనే ప్రక్రియ ఉంది ఇందులో. నలభై ఏడు మంది కవులకు ఒక తీపి లేఖలు రాశాడు. ఇందులో సీనియర్లకు రాశాడు, తనతో నడుస్తున్న వాళ్ళకి రాశాడు, ఇంకా పుస్తకంగా అచ్చుగాని వాళ్ళని కూడా రాయడం జరిగింది. ఇందులో లేఖలు రాసినప్పుడు ఈయన ఎంచుకున్నది ఏంటంటే ముందుగా ప్రేమపూర్వకంగా పలకరింపు ఒకటి చేశాడు. అవి రకరకాలుగా చేశాడు ఆ ఎత్తుగడలన్నీ. తరువాత ఆ కవిత్వం ఆయనకు బాగా గుండెకు పట్టుకున్నటువంటి కవిత్వం కానీ, అందులో ఉన్నటువంటి పదాలు కానివ్వండి, ఆ కవిత్వం ఎలా రాస్తాడనే ఒక సూత్రీకరణలు కానీ, ఇలా చాలా విషయాలు చెప్పుకుంటూ తీసుకెళ్ళాడు. తనకు నచ్చిన కవితలను కూడా అందులో జోడించాడు. అలాగే ఎక్కడైనా చెప్పాల్సి వచ్చినప్పుడు ప్రశంసతో పాటుగా ఆయన చిన్ని చిన్ని శుద్ధిమత్తని సలహాలు కూడా కొత్త వాళ్ళకి చెప్పాడు. ఇప్పుడు శీర్షికలు మాత్రం చాలా చక్కని శీర్షికలు పెట్టాడు. శీర్షిక కళ అనేది కూడా స్వతహాగా కవి కాబట్టి ఆయన కవితాత్మకంగా శీర్షికలు పెట్టాడు. పరాయీకరణను చూసి తల్లడం మల్లడం అయిన కవి జూకంటి జగన్నాథం సారికి అంటాడు. ఇందులో ఆ కవి పరాయీకరణ అనే సబ్జెక్టు మీద బాగా రాశాడు ఒకటి, అది తెలుస్తుంది. రెండు, తల్లడం మల్లడం మనకి ఒక మాట లేక పదాన్ని లేకపోతే దేశీయ పదాన్ని అందులో చొప్పించడం వల్ల అది ఒక విలువైన వాక్యంగా, ఒక అందమైన వాక్యంగా తయారైంది. ఇంకొకటి నెమలంచు పూలచీర అక్షరం అన్నాడు. ఇక్కడ ఏస్థెటిక్స్ అంద అందంగా టైటిల్ పెట్టడం. తర్వాత పలకరింపులు ఉత్తరం. ఈ పలకరింపు అనేది దర్భశయనం గారు మరి రాసిన ఉత్తరాల పుస్తకం అది. ఆయనకే ఉత్తరం రాశాడు, ఉత్తరాలు రాసే వ్యక్తికే ఉత్తరం రాశాడు. గుండెను కోసే పువ్వుల రంపే, చక్క మెటాఫారికల్ టైటిల్ ఇచ్చాడు. భాషల పువ్వు.